Welcome to PolitikosMedia. రాష్ట్ర ప్రజలు, రైతులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న నైరుతి ఋతుపవనాలు ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశించాయి. సో వాటి తాజా పరిస్థితిని తెలుసుకునేందుకు ప్రస్తుతం మనం విశాఖలోని తుఫాన్ హెచ్చరికల కేంద్రంకి వచ్చాం. సో ఇక్కడ తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారి జగన్నాథ్ కుమార్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఈ రాష్ట్ర ప్రజలకి ఒక తీపి కబురు వచ్చిందని తెలుస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో రైతులంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తే నైరుతి ఋతుపవనాలు ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశించాయి. వాటి తాజా పరిస్థితి ఎలా ఉంది సార్?
నిన్న రాష్ట్రంలో నైరుతి ఋతుపవనాలు ప్రవేశించాయి. వాటి యొక్క ఉత్తరావధి ముంబై, పూణే, షోలాపూర్, కాలాబుర్గి, మహబూబ్ నగర్, కావలి, అగర్తల మరియు గోల్పారా మీదుగా కొనసాగుతుంది. అంటే నైరుతి ఋతుపవనాల యొక్క పురోగమనం ఆ రేఖ వరకు కొనసాగుతుంది. రాబోయే రెండు మూడు రోజుల్లో రాష్ట్రంలోని మిగతా ప్రాంతాలను మరియు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరిన్ని ప్రాంతాలను విస్తరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ప్రస్తుతం ఒక ఉపరితల ఆవర్తనం ఈరోజు ఉదయం వాయువ్య బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడింది. అది మరింత బలపడి ప్రస్తుతం వాయువ్య బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న ఒరిస్సా పరిసర ప్రాంతాల్లో అల్పపీడనంగా పరిణమించింది. తరువాత దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు ఆవరించి ఉన్నది. ఈ ఆవర్తనం సౌత్వర్డ్స్ టిల్ట్ అయింది, అంటే దక్షిణ దిశకు. ఇది రాబోయే నలభై ఎనిమిది గంటల్లో ఈ అల్పపీడనం ఉత్తర దిశకు పయనించి మరింత బలపడే అవకాశం ఉన్నది. మరియు పదిహేడు డిగ్రీల అక్షాంశం వద్ద రాష్ట్రం మీదుగా ఒక షియర్ జోన్ మూడు పాయింట్ ఒకటి నుంచి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు రన్ అవుతుంది. ఇది కూడా దక్షిణ దిశకు వంగి ఉన్నది. ఈ పరిస్థితుల వల్ల రాష్ట్రంలో రాబోయే వారం రోజులు కూడా చెదురుముదురు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో రాబోయే ఐదు రోజులు కొన్ని ప్రాంతాల్లో చెదురుముదురు వర్షాలు ఉండే అవకాశం ఉంది. తదుపరి రెండు రోజులు ఒకటి రెండు ప్రాంతాలకు పరిమితమయ్యే అవకాశం ఉంది. రాబోయే ఐదు రోజులు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది. మరియు బలమైన సుస్థిరమైన గాలులు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో దక్షిణ కోస్తా జిల్లాల్లో రాబోయే మూడు రోజులు కొనసాగే అవకాశం ఉంది. తదుపరి రెండు రోజులు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈ గాలులు వీచే అవకాశం ఉంది. నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాచే గా వీచే ఈ సుస్థిరమైన గాలులు ఉత్తర కోస్తా జిల్లాల్లో రాబోయే ఐదు రోజులు కొనసాగే అవకాశం ఉంది. మరియు ముఖ్యంగా రాష్ట్రంలో ఉత్తర కోస్తా జిల్లాల్లో రాబోయే మూడు రోజులు భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల పడే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా జిల్లాల్లో ఎల్లుండి ఆ మరుసటి రోజు దక్షిణ కోస్తా జిల్లాలో ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం. ముఖ్యంగా ఈరోజు పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరులోని కొన్ని ప్రాంతాల్లో ఒకటి రెండు ప్రాంతాల్లో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నది. గరిష్ట ఉష్ణోగ్రతలు గడిచిన ఇరవై నాలుగు గంటల్లో అత్యధికంగా కొన్ని ప్రాంతాల్లో ముప్పై ఐదు డిగ్రీలు నమోదైంది. రాష్ట్రంలో ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాలైన విజయనగరంలో మూడు సెంటీమీటర్ల వర్షపాతం, ముఖ్యంగా ముప్పై నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాయలసీమలో గరిష్టంగా ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. వాటి యొక్క వ్యాప్తి కొన్ని ప్రాంతాలకు విస్తరించింది. ఇది ఈ రోజున్న పరిస్థితి.
సార్, ఇప్పుడు ఈ అల్పపీడనం కారణంగా రానున్న ఐదు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని మీరు చెప్తున్నారు. సో ఏమైనా జిల్లాలకి అలర్ట్లు చేసే జారీ చేసే అవకాశం ఉందంట, అంటే కొన్ని ఆరెంజ్ అని, గ్రీన్ అని, రెడ్ అని.
ఇప్పుడున్న పరిస్థితుల్లో హెవీ రెయిన్ఫాల్కి ఇవ్వాల్సిన జిల్లాలకి అలర్ట్ ఇస్తారు. అలాగే ఈ ఈ బలమైన గాలులు ఉన్న జిల్లాలకు కూడా పంపించడం జరిగింది. ఇక ముఖ్యంగా మత్స్యకారులకు రాబోయే నాలుగు రోజులు కూడా ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల తీరం వెంబడి ఆవల కూడా ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించడం జరిగింది. తర్వాత ఐదవ రోజు తీరం ఆవల ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నందువల్ల మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని సూచించడం జరిగింది, హెచ్చరిక జారీ చేయడం జరిగింది.
Thank you sir. ఏదైతే బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం కారణంగా రానున్న ఐదు రోజుల పాటు రాష్ట్రంలో పలు జిల్లాల్లో ఏదైతే ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు, చెదురుముదురు వర్షాలు పడే అవకాశం ఉందని, రెండు రోజుల్లో అది కూడా భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే మత్స్యకారులకు, రైతాంగానికి ఆయా జిల్లాలకు అలర్ట్లు కూడా జారీ చేశామని, తీరం వెంబడి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వేస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.